హలో, నేను amazon seller central నిపుణుడిని. ఈ కోర్సులో FBA inbound pickup service గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోలో FBA inbound pickup service, దాని ప్రధాన ప్రయోజనాలు మరియు ఈ సర్వీస్ను ఉపయోగించటానికి అంచెల గురించి మీరు తెలుసుకుంటారు. ఒక సెల్లర్గా ఈ సర్వీస్ వలన మీకు ఏ విధమైన ప్రయోజనం ఉంటుంది? ఈ FBA inbound pickup service మీ ముందుకు తీసుకొస్తోంది ఎక్కువ సౌకర్యం, వెసులుబాటు, సాటిలేని విశ్వసనీయత మరియు పోటీతత్వ ధర నిర్ణయం. ఇది ప్రారంభించటం మరియు ఉపయోగించటం సులభం. ఇది మీకు సహాయపడుతుంది వేగమైన ఇన్బౌండ్ ట్రాన్సిట్ టైంను సాధించటంలో భారతదేశంలో ఎక్కడి నుండైనా చేయండి. షిప్మెంట్ క్రియేషన్ ప్రాసెస్ మరియు తగ్గింపు రేట్ల వద్ద ఆటోమేటిక్ బిల్లింగ్ సమయంలో FBA inbound pickup ఒక సులభమైన నైస్ అప్ ఆన్లైన్ సర్వీస్ను అందిస్తుంది. ఇది మీ ఆవరణల నుండి షిప్మెంట్ పికప్ కోసం క్యారియర్తో ఒక అపాయింట్మెంట్ను ఎంచుకోవటం ఒక తేలికైన ప్రాసెస్. మీరు ఇంకెంత మాత్రం CARP అపాయింట్మెంట్లను తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ తరఫున మేము అపాయింట్మెంట్లను తీసుకుంటాం. మీ షిప్మెంట్కు క్యారియర్ యొక్క ట్రాకింగ్ నంబర్ ఆటోమేటిక్గా లింక్ చేయబడటం మరియు షిప్పింగ్ వర్క్ఫ్లోలో కనిపించటం వలన ఇది మీకు పెరిగిన దర్శనీయతను ఇస్తుంది. సెల్లర్ సెంట్రల్ మీద ఒక రవాణాను మీరు ఎలా క్రియేట్ చేస్తారో చూద్దాం. మీ ఈమెయిల్ ఆర్డర్ పాస్వర్డ్ ఉపయోగించి మీ సెంట్రల్ ఖాతాకు లాగిన్ అవ్వండి. ఇన్వెంటరీపై మీ మౌస్ను రోల్ చేయండి. మేనేజ్ FBA ఇన్వెంటరీని సెలెక్ట్ చేయండి. మీ అకౌంట్లో ఒక ఉత్పత్తుల జాబితాను మీరు చూస్తారు. దీనికోసం FBA inbound pickup service ద్వారా మీరు రవాణాలను క్రియేట్ చేసి పంపించగలరు. మీరు షిప్మెంట్ చేయాలని కోరుకున్న ఉత్పత్తిని ఎంచుకోండి. డ్రాప్ డౌన్ జాబితా నుండి సెండ్ రిప్లెనిష్ ఇన్వెంటరీని ఎంచుకుని గో మీద క్లిక్ చేయండి. షిప్పింగ్ ప్లాన్ను కొనసాగు మీద క్లిక్ చేయండి. రవాణా చేయాలని మీరు కోరుకున్న యూనిట్ల సంఖ్యను నమోదు చేయండి. కొనసాగించు మీద క్లిక్ చేయండి. తయారీ మార్గదర్శకాల ప్రకారం మీ ఉత్పత్తులను సిద్ధం చేయండి మరియు కొనసాగించు మీద క్లిక్ చేయండి. షిప్పింగ్ చేయటానికి ముందు ముద్రించాలని మీరు కోరుకున్న లేబుల్ సంఖ్యను ఎంచుకోండి. లేబుల్స్ ముద్రించండి మరియు తర్వాతి అంచెకు కొనసాగండి. కొనసాగించు మీద క్లిక్ చేయండి. మీ షిప్మెంట్ను సమీక్షించండి మరియు ఆమోదించండి. పూర్తి చేయాలని లేదా పని చేయాలని కోరుకున్న షిప్మెంట్ ఎంచుకోండి. ఒక షిప్మెంట్ను సిద్ధం చేయటానికి ఈ పేజీ మీద వివరాలను మీరు పూర్తి చేయవలసి ఉంటుంది. విభిన్న ఉత్పత్తులకు షిప్మెంట్లో యూనిట్ల సంఖ్యను మార్చడానికి రివ్యూ మరియు మాడిఫై యూనిట్స్ను ఎంచుకోండి. పరిమాణాన్ని మార్చండి మరియు ప్రతి పేజీ కోసం లేబుల్ను ముద్రించండి. ఈ లేబుల్తో మీ ఉత్పత్తులలో ప్రతిదానికి స్టిక్కర్ చేయండి. అమెజాన్ ఫుల్ఫిల్మెంట్ కేంద్రానికి డెలివరీ కోసం ఉపయోగించాలని మీరు కోరుకునే క్యారియర్ సర్వీస్ను మీరు ఎంచుకోవచ్చు. ఈ సందర్భంలో partner carrier Amazon inbound pickup service ఎంచుకోండి. డబ్బా బరువు మరియు కొలతలతో సహా ఇక్కడ మీరు ప్యాకేజింగ్ వివరాలను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పంపించదలిచిన డబ్బాల మొత్తం సంఖ్యను ఎంటర్ చేయండి. దయచేసి మీరు షిప్ చేయగల మొత్తం డబ్బాల సంఖ్యను తర్వాత మార్చరాదని గుర్తుంచుకోండి. డబ్బా లేదా డబ్బాల సరైన బరువు మరియు కొలతలను పేర్కొనండి. ఇక్కడ పేర్కొన్న వివరాలు యథార్థ వివరాలకు భిన్నంగా ఉన్నయెడల ఆ డబ్బాను తీసుకోవటానికి పికప్ పర్సన్ తిరస్కరించవచ్చు. మీరు ఎంటర్ చేసిన కొలతలు మరియు బరువును బట్టి షిప్పింగ్ ఛార్జీలు లెక్కించబడతాయి. ఫ్రైట్ రెడీ డేట్ తరువాత 7 రోజుల కోసం చెల్లుతుంది మరియు మీకు అనుకూలమైన ఏ తేదీనైనా మీరు ఎంచుకోవచ్చు. సంప్రదింపు వ్యక్తి వివరాలను మీరు మార్చాలని కోరుకునేడల చేంజ్ కాంటాక్ట్ మీద క్లిక్ చేయండి. పికప్ స్లాట్ను ఎంచుకోండి. ప్రకటించిన విలువ అనేది షిప్మెంట్ యొక్క మొత్తం విలువ, దానిని మీరు ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. షరతులు మరియు నిబంధనలకు అంగీకరించు డబ్బాను చెక్ చేసి తరువాత ఛార్జీలను ఆమోదించు మీద క్లిక్ చేసి ముందుకు వెళ్ళండి. తరువాత మరొక షిప్మెంట్ డూప్లికేట్ షిప్మెంట్ మీద పనిచేయటానికి మీరు ఎంచుకోవచ్చు మరియు తరువాత షిప్మెంట్ పూర్తి చేయి మీద క్లిక్ చేయండి. సారాంశం విభాగంలో రెడీ టు షిప్ సందేశం మీ పికప్ చిరునామా నుండి షిప్మెంట్ పికప్ చేసుకోవటానికి సిద్ధంగా ఉందని నిర్ధారిస్తుంది. ఈ వీడియోలో FBA inbound pickup service, దాని ప్రధాన ప్రయోజనాలు మరియు ఈ సర్వీస్ను ఉపయోగించటానికి అంచెల గురించి మీరు తెలుసుకుంటారు.